హాయ్ ఫ్రెండ్స్, సిల్కురు బాలాజీ ఫామ్లోకి గురుగారిని తీసుకొచ్చాము. ఇక్కడ కోకిల సౌండ్ కొయ్యి కొయ్యి అని కూస్తుంది, పక్షులు సౌండ్ వినపడుతున్నాయి. అద్భుతమైన ఈ నేచర్లోకి ఎంటర్ అయ్యాం. ఏం లేదు, ఆత్మ ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ అతని గురించి మాట్లాడేటప్పుడు మనుషుల మధ్యన మనుషులు ఎక్కువ రద్దీలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది భౌతిక వైబ్రేషన్స్ మనుషులను ఎక్కువ తాగుతానికి ఛాన్స్ ఉంది. వాళ్ళు వాళ్ళ problems, business problems, family problems, దేహ ప్రాబ్లమ్స్ తోటి ప్రపంచం అనేది ప్రతి క్షణం కొట్టుమిట్లాడుతుంది. కాబట్టి ఆ వైబ్రేషన్సే మనుషులు ఎక్కువ తాగుతాయని అప్పుడప్పుడు మేము సమయం దొరికినప్పుడు ఇలాంటి ఫామ్లోకి, చెట్ల మధ్యన నేచర్లోకి వచ్చి ఆత్మస్థితిని గురించి మేము కొంచెం మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. ఈరోజు గురుగారిని నేచర్లో తీసుకొచ్చాం. ఏం లేదు, మాకు సమయం దొరికినప్పుడల్లా మీతోటి ఎందుకు ఈ సమయాన్ని మాకు మీతోటి మాట్లాడే సమయం మేము ఎక్కడైనా ధ్యానంలో కూర్చోవచ్చు, ఏమేం చేయొచ్చు. ధ్యానంలో కూర్చున్నప్పుడు అది నా కోసం, షూటింగ్ చేస్తే మా ఫ్యామిలీ కోసం అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ అదే అదే అనిపిస్తుంది మనకి. అందుకని కొంచెంసేపు అన్నా కానీ మీతోటి మనుషులు ఎంతోమంది ఇది వీడియో చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి కొన్ని కొన్ని జీవితాల్లో, జీవిత పోరాటాల్లో కొన్ని కొన్ని డౌట్స్ ఎని జీవితాల్లో ఎలా ఎదగాలి, ఈ పోరాటాలను జీవితంలో ఎలా ఉండాలి తెలియక చాలా కొట్టిమెట్లాడుతున్న వాళ్ళకి ఇలాంటి గురువులు అని అనుభవాలు, వాళ్ళ ఫ్యామిలీని సంసారాన్ని షూటింగ్ తెగించి ఈ ఆత్మ పయనంలో ఇన్నర్ ట్రావెల్ చేసి అసలు ఆత్మస్థితి ఏంటి ఏంటి ఈ ప్రపంచం ఏంటి ఏంటి ఆయన గోడు ఆయన పొదువుకులు అన్వేషణ మౌనంలో ఉండి అన్నింటినీ ఆయన అంతరాత్మలోకి వెళ్ళి ఉండాలన్నమాట. ఈ అనుభవాలు మీకు మాట్లాడుకున్న అనుభవాలు మీకు ఎక్కడన్నా జీవితంలో ఉపయోగపడితే వాడుకోనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాం. గురుగారు చెప్పండి, ప్రేక్షక దేవుళ్ళందరికీ ఏంటంటే ప్రపంచం, సంసారం, ఈ దేహం,
హ్మ్.
ఈ మూడు సింహాలు మనుషులకి. ఇప్పుడు ధ్యానంలో కూర్చున్నా కానీ ఏమంటున్నారు, అప్లోడ్ గుర్తొస్తున్నాడు, శత్రువు గుర్తు వస్తున్నాడు కళ్ళు మూసుకుంటే మనిషికి, అంటే ప్రపంచం.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండోది సంసారం, పిల్లడు చదువు చదవలేదనో, బాగలేదనో, భార్యకి బాగలేదనో, భార్య మాట వింటలేదనో, భర్త మాట తాగుతున్నాడు, ఏదో సంథింగ్ ఏదో జరుగుతుంది.
ఏ ఏదో ఒక హ్మ్.
అలాగే మూడో సింహం ఏంటంటే ప్రపంచం, దేహం.
ఓకే.
ఇది ముసలు కాకూడదు అనుకుంటున్నా, ముసలు తాగుతుంది, ఇది బాగుండాలనుకుంటున్నా, ఏదో రుగ్మతులు వస్తున్నాయి, కిడ్నీ ప్రాబ్లం అంటున్నారు, తలనొప్పి అంటున్నారు, నడుము నొప్పి అంటున్నారు, ఏదో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మనుషులు ఈ మూడింటి మధ్యలో కొట్టుకొని కొట్టిమిట్టలాడి కొంచెంసేపు ప్రపంచం, కొంచెం సంసారం, కొంచెం మూడోది దేహం, ఈ మూటి లోపలే మనుషులు తిరుగుతూ ఆత్మస్థితి వైపు పయనించే సమయం వాళ్ళు దొరకట్లేదు. ఆత్మ వైపు వెళ్ళే వాళ్ళు ఆ మార్గం దొరక్క వీటిలోని కొట్టుమిట్లాడి ఇక్కడెక్కడే తిరుగుతున్నారు. కొంచెం కొంచెం కాదు, కొంచెం మంచిగా అంటున్నారు, చెడ అంటున్నారు, ఇట్లా తిరుగుతున్నారు. వాళ్ళకి చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ మీరు ఏం సజెషన్ ఇవ్వబోతున్నారు చెప్పండి, మీ సైడ్ మీ సైడ్ నుంచి.
గురుభ్యో నమః. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుగారికి మా మాస్టర్ గారికి నమస్కారం తెలుపుతూ, నేను ఇది మొదటిసారి ఇక్కడ రావటము.
ఈ వినటము చాలామంది ఇక్కడ ఎంతోమంది హీరోలు చాలామంది ఇక్కడ వచ్చి వాళ్ళు చాలా వాళ్ళ అనుభవాలు వాళ్ళు చెప్పి ఉన్నారు. నేను వచ్చినందుకు కూడా ఇక్కడ చాలా వాళ్ళు చెప్పిన ప్రకారం కన్నా ఇంకా ఎక్కువనే ఉంది. ప్రకృతి యొక్క నేచర్ లాగా ఇక్కడ ఒక వెనకట యోగులు కుటీరాలు కట్టుకొని అన్నీ వదిలేసి ఎలా ప్రశాంతంగా ఉంటుందో అట్లా ఆ వాతావరణం కల్పించారు. ప్రతి చెట్లు, అన్ని చెట్లు, ఈ చెట్టు లేదనకుండా అన్ని విధంగా చెట్లు ఇక్కడ ఉండటము, ఇక్కడ పెద్ద పెద్ద వృక్షాలుగా ఒక యాప చెట్టు కూడా ఎంతో, ఇక్కడ బుద్ధ విగ్రహము, ఇక్కడ అన్ని చూస్తుంటే ఇక్కడ ఏంటంటే ప్రపంచాన్ని ఇంకా ప్రపంచం లేకుండా ఆధ్యాత్మిక వాతావరణంగా క్లియర్గా కనపడుతుంది నేను రావడం వల్ల ఇక్కడ.
<laughs> Thank you.
అట్లనే మనం గురూజీ అంటే మన మాస్టర్ గారు చెప్పటం ఏంటంటే ఈ సంసారికులు ఎందుకంటే సంసారం చేసుకుంటూ ఈదుకుంటూ ఇంకా వాళ్ళకి నచ్చిన విధంగా దాన ధర్మాలు చేసుకుంటూ ఇంకా రకరకాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ భావాలు వాళ్ళ స్థితిగతులను బట్టి వాళ్ళు నడుచుకుంటూ ఉన్నారు. ఎంతసేపు అయినా కానీ ఏదో ఒక మాయ వస్తుంది, కష్టాలు వస్తున్నాయి, దాని తర్వాత వైబ్రేషన్ వస్తుంది, దాని తర్వాత కష్టాలు పోతున్నాయి, ఇంకా కొన్ని రోజుల తర్వాత సుఖాలు వస్తున్నాయి, ఇక్కడ గుళ్ళు పోతున్నారు, గోపురాలు పోతున్నారు, రకరకాల వీళ్ళు ప్రజలంతా కూడా ఇందులోనే తిరుగుతున్నారు, ఈ ఈ వలయంలోనే తిరుగుతున్నారు, సుఖము దుఃఖము అనే నిలయంలోనే తిరుగుతూ ఉన్నారు. మరి వీళ్ళకు ఇక్కడ ఆత్మ ఆధ్యాత్మిక విద్య పరమాత్మ వైపు పోవాలంటే వీళ్ళు ఇక్కడ ఉండి కూడా ఏ విధంగా పోవచ్చు అని ఒక క్వశ్చన్స్ మనకు వేయడం జరిగింది. అది చాలా చక్కటి అయినటువంటి ప్రశ్న అది.
<laughs>
ఆ ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే ఈ ఇక్కడ ప్రపంచకులు ఏంటంటే వీళ్ళు సొంతంగా ఏమీ చేయటం లేదు. గతంలో వాళ్ళ తల్లిదండ్రి, వాళ్ళ తాతలు ముత్తాతలు అంతా వాళ్ళు సంసారం చేసుకుంటూ పిల్లలు కానీ పోషించి వాళ్ళ బాధ్యతలు వాళ్ళు పెద్దగా చేసి ప్రయోజకులు చేయాలని వాళ్ళు తాతలు ముత్తాతలు ఏ విధంగా చేసారో వాళ్ళ తండ్రులు అలా చేశారు, తర్వాత వీళ్ళు అలా చేశారు, వీళ్ళు లగ్నం చేసుకున్న పిల్లలు కానీ ఇది రొటేట్గా ఇది అనాది నుండి వస్తున్నటువంటిది. దాన్ని బ్రేక్ చేయకుండా వాళ్ళు అలా ఫాలో చేస్తున్నారు అన్నట్టు పిల్లల్ని, పెద్దల్ని, తల్లిని, తండ్రిని ఇవన్నీ చేసుకుంటూ నడుచుకుంటూ ఉన్నారు. అందులో ఉన్న బెటర్ దేమ్గా ఏంటంటే కొన్ని ఇంకా ఇంకా ఉన్నత స్థితికి పోవాలి అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఉంటూ ఇతరులను కూడా హ్యాపీనెస్గా పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, ధర్మాన్ని ఆచరించడానికి చేస్తున్నారు, డబ్బున్న వాళ్ళు ఇంతో ఇంతో సాయం చేస్తున్నారు. అంటే రకరకాలు చేసినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఏదో ఒకటి అవరోధం వస్తుంది, అనుకోకుండా కష్టాలు రావటం జరుగుతున్నాయి. ఇవన్నీ ఇందులో నుండి దాటాలంటే కూడా ముముక్షత్వం కావాలి. అంటే ఈ ఈ వలయం ఏదైతే ఉందో చాలా భయంకరమైనటువంటి వలయం ఉంటుంది. ఇందులో నుండి దాటాలంటే చాలా అడుగడుగున మాయ మనకు ప్రసరిస్తూ ఉంది కనుక దాన్ని దాటాలంటే చాలా ఒక దీక్షలాగా ఒక గురువు కావాలి.
దానికి ముముక్షత్వం కావాలి. ఎప్పుడు నేను ఇది చేసుకుంటూ కూడా ఇంకా నేను ముందుకు దాటాలి, బెటర్ దేమ్ ఉండాలని ఆలోచనతోటి వాడు కొంచెం మార్పు చెందాలి మనసులో. మనసులో ఏంటంటే గతంలో వీళ్ళ తల్లిదండ్రులు ఏదైతే చేసిర్రో అదే వీళ్ళు చేసుకుంటూ వస్తారు కాబట్టి అదే నడుస్తూ ఉంది. ఇప్పుడు జస్ట్ సమయం దొరికినప్పుడు కొంత రిలాక్స్ లాగా, ఇప్పుడు మాస్టర్స్ ఎలా వస్తారు, సమయం దొరికినప్పుడు ఎక్కడో పోయి బోధలు చేస్తారు, సమయం దొరికినప్పుడు కుటీరానికి వస్తారు, ధ్యానాలు చేస్తున్నారు. అంటే ఏదో ఒక ఉన్నత స్థితికి వెళుతున్నారు, వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళు వెళ్ళింది ప్రజలకు చెప్తున్నారు. అలానే మనం కూడా కొంచెం కొంచెం మార్పు తెచ్చుకోవాలి. ఇక్కడ కేవలం ఏంటంటే సంసారంలో ఉన్నామా సన్యాసంలో ఉన్నా కాదు లెక్క. సంసారం వదిలేసి సన్యాసం పోయి హిమాలయాలలో పోయి చాలామంది అక్కడ మాయల్నే ఉన్నారు, తొంభై శాతం మాయల్నే ఉన్నారు. ఒకడు గడ్డాలు పెంచుకోవటం, ఒకడు గోర్లు పెంచుకోవటము, ఒకడు ఏమో మంత్రాలు నేర్చుకోవటము, ఇలా అక్కడ కూడా అస్తవ్యస్తంగానే ఉన్నటువంటి వాళ్ళు తొంభై శాతం ఉన్నారు హిమాలయాలో కూడా. ఇక్కడ ఏంటంటే హిమాలయ పోతున్నామా సంసారం చేస్తున్నామా లెక్క కాదు. ఇక్కడ సంసారం చేసుకుంటూ ఉంటూ కూడా నిశ్చలంగా ఉండే ప్రక్రియలు కూడా ఉన్నాయి. అవి మనము పెద్దల దగ్గర పోయి నేర్చుకొని, లేకపోతే భగవద్గీత చదువుకొని, లేకపోతే కొంత ఎంతవరకు ధ్యానం చేసుకొని మనం మైండ్ని మార్చుకోవటానికే ఇక్కడ మన సిస్టాన్ని. మన మైండ్ ఎప్పుడైతే మారుతుందో, ఉన్నత స్థితి వస్తుందో, దానికి ఒక పవర్ వస్తుందో, మనం ధ్యానం చేయటం, సమయం దొరికినప్పుడు కళ్ళు మూసుకోవాలి, మనకు అవసరం లేని విషయాలలో తలదూర్చకూడదు, ఎక్కువ మాట్లాడకూడదు. ఈ మార్పు మనసు మార్పు కావాలంటే మనము ఎప్పుడు కూడా ఏం ఆలోచన రహితమై ఉండాలి. మనసు ఎప్పుడైనా మాట్లాడినప్పుడు సత్యం మాట్లాడాలి, లేకపోతే మౌనంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే ఏమవుతుందంటే మన మనసుకు ఎప్పుడు కొంచెం కుదుట పడుతుంది. అంటే మనసు ఉరికేది కొంచెం బ్రేక్ వేసినట్టు అవుతుంది అన్నట్టు. ఎట్లా బ్రేక్ వేసినట్టు అవుతుంది అంటే ఎప్పుడు నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే అన్నాడు. భగవంతుని తెలుసుకోవాలంటే భగవంతునికి పిలుపు ఏంటంటే, ఇప్పుడు చాలామందికి పేర్లు పెడతారు, ఒక పేరు పెట్టి పిలిస్తే పలుకుతాడు ఎట్లనో, భగవంతుని కూడా ఒక పేరు ఉంది. ఏం పేరు అంటే నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే. భగవంతుని పేరు ఏంటంటే మౌనంగా ఉండి నిశ్శబ్దంగా ఉంటేనే భగవంతునికి పిలుపు అందుతుంది. ఎవరైతే నిశ్శబ్దంగా నిర్మలంగా ఉంటారో భగవంతునికి ఓహో నా నా పిల్లవాడు నన్ను పిలుస్తున్నాడు అనే ఒక భావన ఏర్పడుతుంది భగవంతునికి. కనుక మనము సంసారంలో ఉన్నాం కనుక సంసారం ఎప్పుడు కూడా మనము చేసుకుంటూ కూడా సమయం దొరికినప్పుడు కళ్ళు మూసుకోవాలి, సత్యంగా ఆచరించాలి, కొంచెం మనం మారే ప్రయత్నం చేయాలి, బెటర్ దెమ్గా ఉండాలి. రోజు రోజుకి కొంచెం మార్పు జరుగుతూ ఉండాలి మనసు. అనగననగ రాగ మతిశీలుచుండును, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోనన్నాడు. అంటే ఒకసారి రాదు, మెల్లమెల్లగా ఒక రాగం, ఒక పాట పాడాలంటే కూడా చాలా సమయం పడుతుంది. అది రాగం తీగలేక రావాలంటే మరీ సమయం పడుతుంది. ఒక వేపాకు తింటుంటే చేదుగా కనపడుతుంది, అది అభ్యాసం అయి ప్రాక్టికల్ అయి తింటూ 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 ఒక రోజుకు ఆ చేదులో కూడా మాధుర్యం కనపడుతుంది. అదేవిధంగా మనం సాధన చేస్తూ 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 ఒకరోజు కాకుండా అలా నిరంతరం చేస్తుంటే మనకు మనసుకు అర్థమై కుదుట పడుతుంది. ఎప్పుడైతే మనసు కదలిక లేకుండా నిశ్చలంగా అవుతుందో అప్పుడు మనము ఈ సంసారంలో ఉండి కూడా అంటకుండా అవుతాము. ఏ విధంగా అంటే మట్టిలో కుమ్మరి పురుగు తిరుగుతుంది, ఆ మట్టి అంటది. తామరాకు మీద నీటి బిందు వేస్తే ఎలా జారిపోతుందో అలా జారిపోతుంది. అందుకని మన మనసులో కొంచెం మార్పు వచ్చిందంటే కష్టాలు వచ్చినా కానీ కష్టాలా కనపడే అవి అవి వచ్చినాయి వస్తున్నాయి అనే భావం ఏర్పడుతుంది. మన హృదయంలోకి వెళ్ళాలి, అంతరాల్లోకి వెళ్ళాలి. ఇలా వెళ్తూ ఉంటే కొంచెం మార్చుకునే అవకాశాలు ఉన్నాయని నాకు తెలుస్తుంది మాస్టర్ గారు.
Good, thank you. గురుగారు చెప్పారు, ఈ మూటిలో నుంచి బయటికి రావాలంటే కొంచెం ఇలా ప్రశాంతమైన ప్లేస్కి కొంచెం మనస్సు కొంచెం అంటే పరిగెత్తి పరిగెత్తే చిన్న కొంచెం ఆ నోటర్లో కూర్చోగలిగితే అసలు మనం ఏంటి అనేది అర్థం అవుద్ది అనేది గురుగారు చెప్పడం జరుగుతుంది. పొద్దుగులు రన్నింగ్ రేస్లోనే మనం ఉంటే అది ఎలా మనకి అభ్యత అవుతుందనే సత్యాన్ని, అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి, what is what అని మనం ప్రతి క్షణం మనం కానీ ఆత్మస్థితిలో మనం వెళ్ళగలిగినప్పుడు, మనం వెళ్ళినప్పుడే కానీ ఈ స్థితి అర్థం అవుద్ది అనేది గురుగారు చెప్తున్నారు. అది కూడా నిజమేను. మేము కూడా షూటింగ్లు ఎంతో బిజీగా చేస్తున్నాం, ఎందుకంటే మేము షూటింగ్లు చేస్తున్నాం, ప్రపంచ విషయాల్లో ఉన్నాం, సంసారాల్లో ఉన్నాం, షూటింగ్ చేస్తున్నాం. కానీ వాటిలో మేము లేవు లేకుండా ఎంత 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 పరిమితిగా మనం అటు ఉండాలో అంతవరకు ఉంటూ, సంసారాలు ఎంత ఉండాలో అంతే ఉంటూ, సమయం దొరికినప్పుడు ఇలాంటి అద్భుతమైన ప్లేస్కి వచ్చి ఇది ఎక్కడైనా కానీ ఎవరైనా గురువుల దగ్గర వాళ్ళ దగ్గర కూర్చొని ఇట్లాంటి అన్వేషణ చేస్తున్నాం. అందుకని నా మిత్రులారా, మీరు ఎక్కడైనా ఇలాంటి సమయం దొరకాలంటే గురువుల్ని పెద్దల్ని ఆశ్రయించి కొంచెం ప్రశాంతమైన ప్లేస్కి వెళ్తేనే ఇలాంటి ఆత్మ సత్య సత్యాన్ని మీరు తెలుసుకోగలుగుతారు తప్ప, అదే గానికి ఎద్దుకు గంగ గిరిగి మెడగట్టేసి అక్కడక్కడ తిరుగుతున్నట్టుగా ప్రపంచం, సంసారం, దేహం ఈ మూటిలో తిరుగుతుంటే ఈ ఆత్మస్థితి అనేది మన తొందరగా అర్థం కాదు. అందుకని వాటిల్లో ఉంటూ కూడా దీని గురించి ఆలోచించటం ప్రయత్నించండి. మనిషి ప్రయత్నిస్తే ఏది సాధ్యం కానిది లేదు, తెలుస్తుంది. ఎందుకంటే అందరూ కూడా ఇట్లాంటి కష్టాల నుంచి బయటకు వచ్చిన గొప్ప గొప్ప బుద్ధుడు, తర్వాత రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, వీళ్ళంతా కూడా ఆ సంసారాల నుంచి వచ్చిన వాళ్ళే ఇలాంటి గొప్ప గొప్ప గురువులు అయ్యారనమాట. Okay, thank you, thank you, thank you.
Thank you.